అది అసాధ్యుడి తర్వాత మళ్ళీ నందమూరి గారి కాంపౌండ్‌లోకి వెళ్ళడానికి ఎప్పుడు ట్రై చేయలేదా? అనిపించలేదా? అంటే ఆల్రెడీ కళ్యాణ్ రామ్ గారు.
లేదు, యాక్చువల్గా కథ చెప్పాను, బాలయ్య బాబు కథ చెప్పాను.
హ్మ్.
బట్ ఏంటంటే అప్పుడు నా దగ్గర ఉన్న కథ డ్యూయల్ రోల్.
హుహుహు.
సో వరుసగా డ్యూయల్ రోల్ సినిమాలు చేస్తున్నానని కాకుండా ఏదన్నా సోలో కథ ఏదన్నా ఉందా అని అడిగారు.
హ్మ్.
బట్ అప్పుడు నా దగ్గర లేదు. ఇంక తర్వాత ఎప్పుడో చేసుకున్నాం కానీ అప్పుడు మెటీరియలైజ్ అవ్వలేదు.
హ్మ్. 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 సో, ఒకవేళ వర్కౌట్ అయ్యుంటే బావుండు. ఆ కాంపౌండ్‌లోకి ఇంకా బెటర్.
<laughs> మనకి ఏది రాసి పెట్టుంటుంది అండి.
హ్మ్. <chuckles> సో, ఓంకార్ గారి సపోర్ట్ ఎలా ఉంది ఈ సినిమాకి? అంటే బ్రదర్‌ని చాలా మటుకు కొన్ని ఫస్ట్ ఫ్యూ ఫిల్మ్స్ వరకు నిలబెట్టారాయన.
అవును అవును, చాలా ఇష్టం.
ట్రై చేశారు. 'రాజుగారి గది 3' కూడా అంత అదే 'రాజుగారి గది' ఆ సీరీస్ హిట్ అవ్వడానికి కూడా ఆయన కారణం.
అవును,
ఈ సినిమాకి ఎంతవరకు ఆయన సపోర్ట్ దొరికింది ఓంకార్ గారు?
కథ చెప్పినప్పుడు ఏదన్నా మనవాడు ఏంటంటే అన్న ఏం చేసినా జడ్జిమెంట్ అన్న చేయాలి, ఏం చెప్పినా ఫస్ట్ అన్నకు చెప్తారు.
హ్మ్. హ్మ్.
సో నాకు యాక్చువల్గా ఫార్చునేట్లీ మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిన తర్వాత నాకు కూడా పరిచయం, నేను కూడా అశ్విన్ ఎలాగో అలాగే, అదే కాదన్నా ఇది కాదన్నా ఇలాగే, అంటే చాలా అశ్విన్ ఎలా తనతో బిహేవ్ చేస్తాడో నేను కూడా అలాగే బిహేవ్ చేస్తాను.
హ్మ్.
సో అంత ఓన్ చేసుకున్నాం ఆయన కానీ నేను కానీ.
హ్మ్. హ్మ్.
సో ఏం చెప్పినా కానీ అన్న ఈ ప్రాబ్లం ఇది ఇందులో ఇలా ఉంది, ఇది ఇలా ఉంది, ఇలా ఉంది, కథ చెప్పిన వెంటనే చాలా బాగుందని కనెక్ట్ అయ్యారు. ముందు కథ సూపర్గా ఉంది, దీన్ని ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పావో ఇది కానీ యాజ్ it ఈజ్గా స్క్రీన్ మీదకి తీసుకురాగలిగితే డెఫినెట్గా చాలా పెద్ద హిట్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్క్రీన్ మీదకి తీసుకురావడానికి మీకు ఏం కావాలో దాని మీద వర్కౌట్ చేయండి అనే చెప్పారు.
హ్మ్.
But any time any లో ఏదన్నా ఉందంటే మాత్రం మాకు అందరికీ పంప్ చేసేది ఆయన energy.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.